ఇప్పుడంతా పెట్టుకున్న పొత్తులు అనేది Telugu Desam party వెంపర్లాడుతూ బీజేపీతో, మిగతా అందరితో,
Now I would like to welcome our MLA Garu from Kamalapuram, Kadapa, Shri M. Rabindranath Reddy Garu, to please join us on the dais. Please ఒకసారి గట్టిగా చప్పట్లు. Let's welcome him.
Pawan కళ్యాణ్తో, అంటే జనసేన పార్టీతో, మిగతా అన్ని పార్టీలతో పొత్తు అనేది ఇప్పుడే కొత్త ఏం కాదు. 2014లోనూ ఇటువంటి పొత్తే ఉండేది, 2019లోనూ ఇటువంటి పొత్తే ఉండేది. సో అందరూ కలిసి ఉన్నారు, అప్పుడు కలిసి ఉన్నారు, ఇప్పుడు కలిసి ఉన్నారు. సో వీళ్ళందరూ మామూలుగా జగన్ రెడ్డి మా ముఖ్యమంత్రి గారు అంటూ ఉంటారు, సింహం ఎప్పుడు సింగిల్గా వస్తుంది, మిగతా వాళ్ళందరూ కూడా గుంపులు గుంపులుగా వస్తారని చెప్పేసేసి.
Now I request our MLA Garu, Shri M. Rabindranath Reddy Garu, to please join us on the dais.
so వాళ్ళందరూ
Please ఒకసారి గట్టిగా చప్పట్లు, please. Let's welcome our MLA Garu on the dais.
కూడా అందరూ కలిస్తే కానీ వాళ్ళు ఒకటి కాదని చెప్పేసేసి, లేకుంటే మిగతాడన్ని సున్నాలు, అన్ని పార్టీలు సున్నాలే, తెలుగుదేశం పార్టీతో సహా. సో ఆ సున్నాలకు ఒకటి కలిస్తేనే వస్తుందన్న ఉద్దేశంతో ఆ తెలుగుదేశం పార్టీ అనేది జనసేనతో పొత్తు, జనసేన నుంచి బీజేపీతో పొత్తు, బీజేపీనే కాకుండా ఇంకా కాంగ్రెస్తో పొత్తు, కాంగ్రెసే కాకుండా ఇంకా ఎవరన్నా ఉంటే వాళ్ళతో పొత్తు, ఈ రకంగా అన్ని రకాలుగా పెట్టుకుని వాళ్ళు వచ్చే కార్యక్రమం అన్నమాట. వాళ్ళేమీ సిద్ధంగా లేరు. అయితే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ దాదాపు 2 ఏళ్ల నుంచి సిద్ధంగా ఉంది అన్నమాట. సో డెఫినెట్గా మేమంతా సిద్ధం. సో మా పార్టీ సిద్ధం, మేము సిద్ధం, మా బూత్ సిద్ధం, అన్నీ సిద్ధాలమే అన్నమాట. సో వాళ్ళు సిద్ధంగా లేరు. ఈ రకంగా పొత్తులు పెట్టుకునే కార్యక్రమంలో బిజీగా ఉన్నారు. వాళ్ళు పొత్తులు పెట్టుకొని ఏం చేసినా కూడా వాళ్ళ విలువ ఎంత మాత్రం ఉంది అనేది ప్రజలకు తెలుస్తోంది. సో అదే కాకోకుండా వీళ్ళ మొహాలకు ఎప్పుడైనా మంచి చేసిన పరిస్థితి ఏదన్నా ఉంటే కదా, వీళ్ళకి ఎవరికి ఏమీ లేదు. చంద్రబాబు నాయుడు గారు 14.5 సంవత్సరం అధికారంలో ఉన్నాడు. 14.5 సంవత్సరం అధికారంలో ఉండి ఏం చేసినాడు ఆయన? ఒక్క మంచి పథకం చెప్పమనండి, లేదంటే ఒక మనిషికి మంచి చేసినారని చెప్పమనండి, లేదు ఒక ప్రాంతానికి మంచి చేసినామని చెప్పండి, లేదు మంచి ఒక గ్రామానికి మేలు చేసినామని చెప్పండి, లేదు ఒక కులానికి మేలు చేసినామని చెప్పండి. ఎక్కడ కూడా ఏమి లేని పరిస్థితి, ఎవరికి ఏం మేలు చేయలేదు. ఎక్కడ కూడా, ఎక్కడ చూసినా లంచాలు, కమిషన్లు, లక్షల కోట్లు దిగమింగడానికి ఆయన, ఆయన మంత్రులు, ఆయన ఎమ్మెల్యేలు, కింద గ్రామ స్థాయిని Janmabhoomi కమిటీలు, సో ఈ రకంగా లంచాలు, కమిషన్లతోటి అవినీతిమయం చేసిన పార్టీలకు ఎప్పుడు కూడా ఓట్లు రావు ఇవన్నీ కూడా.
So ladies and gentlemen, please join us together and welcome our chief guest of this day, that is our Deputy Chief Minister Shri S.B. Amjad Basha Garu has joined us. ఒకసారి గట్టిగా చప్పట్లు. Let's welcome.
so అట్లా కాకోకుండా మేము మంచి చేసింటే ఓటేయమని చెప్పేసి మా ముఖ్యమంత్రి గారు Jaganmohan Reddy గారు కాలర్ ఎగరేసి మళ్ళీ చెప్తున్నారన్నమాట.
Come on, everyone, ఒకసారి గట్టిగా చప్పట్లు. Everyone, come on, make some noise for them.
కాలర్ ఎగరేసి మేము మంచి చేసింటే మీ కుటుంబానికి మంచి చేసింటే ఓట్లేయండి, లేకుంటే లేదని చెప్పేసేసి.
On behalf of Chairman, Airports Authority of India, a hearty welcome to our Deputy CM and Deputy Chief Minister, Shri S.B.
సో అటువంటి పరిస్థితి అన్నమాట. వీళ్ళ మొహాలకు ఎప్పుడైనా మంచి చేసి ఉంటే కదా ఏడన్నా మేము ఈ మంచి చేసినా మీరు ఓట్లేయండి అని అడగడానికి.
Amjad Basha Garu.
So దేవుడు అవకాశం ఇచ్చినాడు 14.5 సంవత్సరం అధికారంలో చంద్రబాబు నాయుడు గారికి.